హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరి ఇళ్లలో స్విచ్ బోర్డ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, అవి వాడే కొద్దీ బాగా మురికిగా అయిపోతూ ఉంటాయి. ఇంకా మనం జిడ్డు చేతులతో కానీ మురికి చేతులతో కానీ టచ్ చేయడం వల్ల ఈ విధంగా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలాగే వీటిని క్లీన్ చేసేటప్పుడు కరెంట్ షాక్ కొడుతుందన్న భయంతో అలాగే వదిలేస్తూ ఉంటారు. అవి ఇంకా మురికిగా అయిపోయి చూడడానికి అంత బాగుండవండి. కానీ చాలా చాలా సింపుల్ చిట్కాలతో మన ఇంట్లో దొరికే ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటే ఇలా నీట్గా క్లీన్ చేసేయచ్చు. అది ఎలాగో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి నెయిల్ పాలిష్ రిమూవర్ అండి. నెయిల్ పాలిష్ని ఎంత ఈజీగా అయితే తీసేస్తుందో అదేవిధంగా స్విచ్ బోర్డ్స్ మీద ఉన్న మురికిని కూడా చాలా చాలా ఈజీగా వదలగొట్టేస్తుంది. చక్కగా మన ఇంట్లో ఇలా నెయిల్ పాలిష్ రిమూవర్ అన్నట్లయితే చాలా ఈజీగా స్విచ్ బోర్డ్స్ అన్నీ కూడా చాలా తక్కువ టైంలోనే చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది శానిటైజర్ అండి. ప్రతి ఒక్కరి ఇళ్లలో ట్వంటీ ట్వంటీ తర్వాత శానిటైజర్ వాడడం అనేది మామూలు అయిపోయింది కదా. ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. ఈ శానిటైజర్తో కూడా చక్కగా స్విచ్ బోర్డ్స్ అనేవి చాలా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇళ్లలో కనీసం ఒక ఫోర్ టు ఫైవ్ వరకు స్విచ్ బోర్డ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం కేటాయించినట్లయితే మళ్ళీ వాటిని తలతల మెరిసేట్టుగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి స్విచ్ బోర్డ్స్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తున్నాను. ఇలా ఒక క్లాత్ అయితే తీసుకోండి. ఆ క్లాత్ మీద ఇలా కొంచెం వేసుకుంటే చాలు, మనకి సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే మీకు స్విచ్ బోర్డ్ చూపిస్తున్నాను చూడండి, ఎంత మురికిగా ఉందో చూసారు కదా. ఫస్ట్ అయితే నేను ఎక్కువగా యూజ్ చేసే ఈ స్విచ్ని క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇది బాగా మురికిగా అయిపోయింది, ఎందుకంటే ఇక్కడ మేము మిక్సీ పెడుతూ ఉంటాం కాబట్టి జిడ్డు చేతులతో ముట్టుకోవడం వలన ఇదంతా కూడా బ్లాక్గా అయిపోయింది. చూసారు కదా, నెయిల్ పాలిష్ రిమూవర్తో క్లీన్ చేయగానే ఎంత నీట్గా స్విచ్ అనేది క్లీన్ అయిందో, ఆ నలుపు అంతా కూడా పోయింది. చాలా ఈజీగా వదిలిపోతుందండి మురికి అనేది. ఇంకా ఈ నెయిల్ పాలిష్ రిమూవర్ కానీ లేదా శానిటైజర్ కానీ మనకి ఇలా క్లాత్ మీద వేయగానే ఆవిరైపోయే గుణం ఉంటుంది కాబట్టి కరెంట్ షాక్ కొడుతుందన్న భయం కూడా ఉండదు. ఇప్పుడు నేను శానిటైజర్ వేసుకుని ఈ విధంగా రెగ్యులేటర్ అయితే క్లీన్ చేస్తున్నాను. అది కూడా బాగా బ్లాక్గా అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా నలుపు అంతా పోయిందో. ఈ విధంగా మనం ఇంట్లో ఎన్ని స్విచ్ బోర్డ్స్ ఉన్నా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఇలా స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేసేటప్పుడు మెయిన్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఎలాంటి రిస్క్ లేకుండా ఉంటుంది. అయితే ఈ శానిటైజర్ కానీ ఇంకా నెయిల్ పాలిష్ రిమూవర్ కానీ ఈ రెండు కూడా మనకి ఆవిరైపోయే గుణం ఉంటుంది కాబట్టి మనం క్లీన్ చేసేటప్పుడే అది ఆవిరైపోతూ ఉంటుంది. ఇంకా ఎడ్జెస్లోంచి ఆ తడి అనేది వెళ్ళి కరెంట్ షాక్ కొడుతుందన్న భయం కూడా ఉండదు. మామూలుగా కొంతమంది బ్రష్ తీసుకుని ఇంకా పేస్ట్ అప్లై చేసి క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ పేస్ట్ కూడా కొంచెం తడిగానే ఉంటుంది కాబట్టి ఆ ఎడ్జెస్లోంచి స్విచ్ బోర్డ్స్లోకి వెళ్ళి మళ్ళీ మనం స్విచ్లు అనేవి వాడుకునేటప్పుడు లైట్గా కరెంట్ షాక్ కొడుతున్నట్లుగా అనిపిస్తుంది. మనం ఈ విధంగా శానిటైజర్తో కానీ నెయిల్ పాలిష్ రిమూవర్తో కానీ క్లీన్ చేసుకున్నట్లయితే ఆ ఇబ్బంది అయితే ఉండదండి. ఇలా మధ్యలో మురికి వదలదు కాబట్టి ఏదైనా పుల్ల ముక్కకు కానీ లేదా పెన్నకు కానీ క్లాత్ చుట్టేసి ఈ విధంగా మధ్యలో కూడా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా క్లీన్ అయిందో. కనీసం ఒక టూ మినిట్స్ టైం కూడా పట్టదండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి చిట్కాలతో మనం క్లీన్ చేయడం వలన మనం చేసే పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా మనకి టైం కూడా ఎక్కువ తీసుకోదు. చూసారు కదా, స్విచ్ బోర్డ్ అయితే ఇదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే మీకు క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. క్లీన్ చేయకముందు ఎంత మురికిగా ఉందో మీరే చూసారు కదా. క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా చక్కగా కొత్త దానిలా తయారైపోయింది. నెక్స్ట్ వచ్చేసి వేరొక గదిలో స్విచ్ బోర్డ్ని కూడా ఈ విధంగా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదైతే నేను శానిటైజర్తో క్లీన్ చేశానండి. చూసారు కదా ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుందో. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. క్లీనింగ్ టిప్సే కాకుండా మంచి మంచి బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయి. ఇంకా బ్యూటీ ప్రోడక్ట్స్కి సంబంధించిన మంచి జెన్యున్ రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. వీడియోస్ మీరు చూసి అందులో ఉన్న కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మనకి స్విచ్ బోర్డ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయింది. నేను బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. క్లీన్ చేయకముందు ఎంత మురికిగా అయితే ఉన్నాయో, క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా అయితే క్లీన్ అయ్యాయి అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ ఇంట్లో కూడా స్విచ్ బోర్డ్స్ అనేవి మురికిగా ఉన్నట్లయితే ఈ చిన్ని చిట్కాలు ఉపయోగించి ఈజీగా క్లీన్ చేసేసుకోండి. ఈ శానిటైజర్ కానీ నెయిల్ పాలిష్ రిమూవర్ కానీ రెండు కూడా మన ఇంట్లో ఈజీగా దొరికేవే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.